నెల్లూరు నగరంలో మాగుంట లేఅవుట్ మినీ బైపాస్ సమీపంలో అట్టహాసంగా వారాహి సిల్క్స్ మూడవ షోరూం సినీనటి లక్కీ భాస్కర్, హీరోయిన్ మీనాక్షి చౌదరి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు.
మరొక ముఖ్య అతిథిగా యాంకర్ సుమ హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి నెల్లూరులోని స్థానిక నాయకులు, వ్యాపారవేత్తలు హాజరయ్యారు. సౌందర్యానికి, సాంప్రదాయానికి వారధి లాంటిది వారాహి సిల్క్స్ అని తెలియజేశారు. వారాహి సిల్క్ షో రూమ్ నందు ప్రతి 10,000 రూపాయలు కొనుగోలుపై 100 ఎంజీ బంగారు గోల్డ్ కాయిన్ పూర్తిగా ఉచితం. ఈ ఆఫర్ కేవలం ప్రారంభం నుండి అక్టోబర్ 5 వరకు మాత్రమేనని, కావున నెల్లూరు ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా చెప్పారు. ఈ కార్యక్రమంలో వారాహి కార్యనిర్వాహకులు, సిబ్బంది, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, వ్యాపారస్తులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
నెల్లూరులో ఈరోజు మా వారాహి సిల్క్స్ మూడవ బ్రాంచ్ని, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి బ్రాంచ్. మాకు చాలా ప్రత్యేకం. ఈరోజు 25వ తారీఖున సినీ నటి మీనాక్షి చౌదరి గారు మరియు యాంకర్ సుమ గారి చేతుల మీద ఘనంగా బైపాస్ రోడ్లో, మినీ బైపాస్ రోడ్లో స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ దీనికోసం వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలు అండి. ఇక్కడ మినిమం 500 రూపీస్ నుంచి స్టార్ట్ చేసి 10 లక్షల వరకు కూడా శారీస్ అన్ని రకాల రేంజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఇక్కడ ఓపెనింగ్ ఆఫర్ తరఫున 22 క్యారెట్స్ గోల్డ్ కాయిన్ అనేది every 10,000 purchase of sarees మీద ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఆఫర్ వచ్చేసి అక్టోబర్ 5 వరకు మాత్రమే ఉంటుంది. సో మినీ బైపాస్ రోడ్ నెల్లూరులో ఉన్న మన వారాహి సిల్క్స్ని విజిట్ చేసి మీ అందరినీ విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.